చిరుతల రామాయణం నాటక ప్రదర్శనలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇందుర్తి కళాకారులు భార్యాభర్తలు పులి కిషన్, అంజలి ఇద్దరు రాముడు సీత వేషధారణలో ఆట పాట మాటలతో ప్రజలను ఎంతగానో ఆకట్టుకుని ఆలోచింపజేశారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో శ్రీరామ బ్రహ్మం గారి భక్త మండలి కళాబృందం కళాకారుల ఆధ్వర్యంలో 3 రోజుల పాటు ప్రదర్శించిన చిరుతల రామాయణం నాటక సన్నివేశం మండల ప్రజలను ఎంతగానో ఆకట్టుకుంది. 3 రోజుల పాటు జరిగిన చిరుతల రామాయణంలో సీతా స్వయంవరం, రావణ వ్యధ, శ్రీరాముల వారి పట్టాభిషేకం తదితర కార్యక్రమాలను చుట్టుపక్కల గ్రామాల ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. దశాబ్దాల కాలంగా కళను నమ్ముకొని జీవిస్తున్న కళాకారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని కళాకారులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రామాయణం, మహాభారతం మానవ జీవనంలో భాగమని, ఇలాంటి కళను చరిత్ర భవిష్యత్తు తరాలకు తెలియజేసే విధంగా ఇలాంటి నాటకాలను సహకరిస్తున్న గ్రామ పెద్దలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు వారు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం భక్తులకు మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని కళాకారులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ అందెస్వామి, కళాకారుల సంఘం మండల అధ్యక్షుడు అన్నాడి మల్లికార్జున్ రెడ్డి, కళాకారులు గట్టు లచ్చయ్య, పులి కిషన్, చింతపూల కనకయ్య, జంగ కొమరయ్య, పులి అంజలి, చింతపూల ఈశ్వరయ్య, గుడికందుల రాములు, గట్టు భాస్కర్, గట్టు మొగిలి, చింతపూల రవీందర్, చింతపూల సాయిలు, చింతపూల రమేష్, శంకర్, కుట్ల మొగిలి, కుట్ల కొమరయ్య, జంగ నరసయ్య, భీమర లక్ష్మణ్, గట్టు జనార్దన్, వంగ ఆదిత్య, గట్టు రిషిగౌడ్, చింతపూల అక్షయానందన్, గంగా వర్షిత్, బుర్ర కుమారస్వామి, సంపత్, నరసయ్య తదితరులు వివిధ రకాల వేషధారణలో ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నారు.
రామాని భజన మానా, రామాని భజన మానా, ఈ పాపాత్ముని చెరలోన రామాని భజన మానా. రామాని భజన మానా, ఈ పాపాత్ముని చెరలోన రామాని భజన మానా.
మామా దశరథ రాజు, మామా దశరథ రాజు, మాటాడగ తప్పగలేడు. మామా దశరథ రాజు పగలేడు. మామా దశరథ రాజు మాయా వేషంతోను నా పతి జడవంపెను కొంత మాయా వేషముతోను. రామాని భజన మాన నీ పాపాత్ముని చెరలోన రామాని భజన మాన. దాసి మందర మా అత్తకు బోధించ కొంత అత్త కైకేయింత మమ్మడవికి వంపెను కొంత.
కృష్ణ భగవానికి, అభయాంజనేయ స్వాముల వారికి, గోపాలకృష్ణ భగవానికి, భవానీ శంకర్ భగవానికి, మాతా రేణుకా దేవికి.
ఓ కరుణామయ చూపుము నీ దయా, ఓ కరుణామయ చూపుము నీ దయా, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ చూపుము నీ దయా, నామయ చూపుము నీ దయా, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ.
రాజా రామచంద్ర మహారాజ్కి. ఇందుర్తి గ్రామంలో గత 3 రోజుల నుంచి చిరుతల రామాయణం, శ్రీరాముల వారి పట్టాభిషేకం, రావణాసురుని వధ, శ్రీ కళ్యాణం, రావణాసురుని వధ, శ్రీరాముల వారి పట్టాభిషేకం గత 3 రోజుల నుంచి వైభవంగా జరిపించినాము. మేము గత 40 సంవత్సరాల నుంచి సుత రామాయణం కార్యక్రమాలు అనేది చేస్తున్నాము. మా సొంత ఖర్చులతోనే, మా సొంతంగానే మేమే సొంతంగా నేర్చుకొని మా సొంత ఖర్చులతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని గత 40 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. దీని మీద గవర్నమెంట్ కొద్దిగా మా పేద కళాకారులను ఆలోచించి మాకేమైనా పెన్షన్ రూపమే కానీ, లేదన్నా ఏదన్నా మా యొక్క భూషణాలే కానీ, మేము ప్రదర్శించే కార్యక్రమానికి భూషణాలే కానీ ఏదన్నా ఆర్థిక సాయం చేస్తే మేము ఇంకా మున్ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయగలుగుతామని మా యొక్క విన్నపం.
ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ శ్రీ రామాయణ పట్టాభిషేక కార్యక్రమాన్ని ఇందుర్తి గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని మాకు అధిక ఉత్సాహం ఇచ్చినారు, అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరియు ఈ PRP news వాళ్ళు సుధా వారి యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా యొక్క కార్యక్రమాన్ని చాలా పేపర్లలో కానీ, చాలా జిల్లా లెవెల్లో కానీ మా యొక్క కళను చూపించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇందుర్తి కళాకారులు ఇందుర్తిలో ఇప్పుడు కాదు, దాదాపు 40-50 సంవత్సరాలు ఉంది. సీతల రామాయణం కానీ, బ్రహ్మంగారి చరిత్ర కానీ, ఎల్లమ్మ కథ కానీ, వీటిని అందరం అనుకూలంగా అందరం కూడి కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఇప్పుడు ఈ రామాయణానికి చుట్టూ 10 ఊళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసినారు. అందుకు మేము ఎప్పుడు కానీ ఈ కార్యక్రమాలు జరపాలని కోరుకుంటున్నాము. అందరూ సహకరించాలి. అలాగే గవర్నమెంట్ కూడా మాకు ఈ పేద కళాకారులకు పింఛన్లు కానీ, ఏదైతే ఏదన్నా ఆర్థిక సహాయం కానీ చేయాలని కోరుకుంటున్నాము. మేము ఇలాగే కొనసాగిస్తామని మనవి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇందుర్తి గ్రామంలో గత 3 రోజులుగా శ్రీ చిరుతల రామాయణ పట్టాభిషేక కార్యక్రమమును ఒక 40 మంది కళాకారులచే 3 రోజులుగా దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కళను ఒక మానవుని జీవితం లోపల మనిషి ఎలా బతకాలి, ఆ కుటుంబం పట్ల, తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, భార్య, పిల్లలు, అన్నదమ్ములతోటి, అక్కా చెల్లెలతోటి, పాలివాన్లతోటి, గ్రామస్తులతోటి ఒక మనిషి ఎలా జీవించాలి అనేది కళ్ళకు కట్టినట్టుగా ఇది ఇక్కడ చూపించడం జరిగింది. ఇదే విధంగా ఈ యొక్క కళను చూసిన ప్రతి ఒక్కరు వారు ఎంతో కొంత మార్పు చెంది హైందవ జీవితానికి అనుకూలంగా మెదులుతారని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని, కళా ప్రదర్శన నిర్వహించినటువంటి ఈ యొక్క భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా చిగురుమామిడి మండల పాత్రికేయులు, print media, paper, news paper వాళ్ళు కూడా వారి యొక్క అమూల్యమైన సమయమును కేటాయించి గత 3 రోజులుగా అన్ని పేపర్ల వారు సహకరించినందుకు వారికి కూడా మా కళాకారుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ భజన భక్త మండలి ఈ ప్రదక్షిణ చేయుటకు మేము గత 40 సంవత్సరముల నుండి శ్రీరాముల వారి పట్టాభిషేకము ఔర్ బ్రహ్మంగారి జీవిత చరిత్ర, మళ్ళీ ఎల్లమ్మ జీవిత చరిత్ర, ఇలాంటి కథలు వేసుకుంటూ ఒక్కొక్క కథ లోపల ఒక్కొక్క సన్నివేశాన్ని ప్రదర్శించుకుంటూ బ్రహ్మంగారి చరిత్ర లోపల కలియుగము గురించి, ఎల్లమ్మ కథ లోపల దైవ కృప గురించి, రామాయణ పట్టాభిషేకం లోపల మానవుడు ఫస్ట్ నుండి పుట్టిన కాడికి చచ్చే వరకు రాజకీయంగా ప్లస్ మనం ఆర్థికంగా లేకపోతే మళ్ళీ బయటి దేశాలకు, బయటి రాష్ట్రాల మీద కూడా చేసే విన్యాసాలు, శ్రీ అయోధ్య, కిష్కింధ, లంక ఇట్లాంటి కాండాలు చేసుకుంటూ రావణాసురుడు, వాలి, దశరథ మహారాజు, ఇలాంటి రామచంద్రుడు, భరత శత్రుఘ్నులు ఇలాంటి సన్నివేశాలు చేసుకుంటూ విశ్వామిత్ర మహాముని, వశిష్ఠ మహాముని, ఆడికేను పోతే జనక మహారాజు, ఇలాంటి సన్నివేశాలు చేసుకుంటూ పర్ణశాల ఇలాంటి సన్నివేశాలు చేసుకుంటూ మేము గత 40 సంవత్సరాలుగా చేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమానికి భక్తజనులందరూ సహకరించి, అలాగే పాత్రికేయులు, అలాగే మన గవర్నమెంటే కానీ ఇలాంటి సన్నివేశానికి మాకేమైనా సహకారాలు అందించగలరని కోరుకుంటూ మేము వేడుకొంచున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇందుర్తిలో చిరుతల రామాయణము, బ్రహ్మంగారి నాటకం ప్రదర్శనము. ఇక్కడ ఉన్న ఒక మా లోపం సంఖ్య అందరం కలిసి కట్టుగా ఏ డ్రామా కానీ ఏ రామాయణం వేసినా కూడా అందరం కలిసి కట్టుగా వేస్తూ ముందుకు కొనసాగిస్తున్నాం. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఒకటి ఏంది అంటే మాకు ఇవి అవసరాన్ని ఏ ఊరికైనా ఎన్నో ఇస్తారు, కానీ ఈ భూషణాల నిత్య అవి ఇస్తే మరింత ఇంకా ముందుకు కొనసాగుతారని మా యొక్క మనవి.
ఈ శ్రీరామ బ్రహ్మంగారి ఎల్లమ్మ భజన మండలి భక్తులకు నా ధన్యవాదాలు. అందరూ కలిసికట్టుగా ఏకీభవించి ఈ చిరుతల రామాయణం, ఎల్లమ్మ కథ, బ్రహ్మంగారి చరిత్ర ఇవన్నీ వేయాలంటే ఖర్చుతోని కూడుకున్న పని. ఇవి వేయాలంటే మామూలుగా చేయటానికి సాధ్యం కాదు. అందరూ సహకరించి మా సొంత ఖర్చులతోని ఇది నిర్ణయించుకొని ఈ చిరుతల రామాయణము వేసినాము. ఇందుర్తి గ్రామ ప్రజలకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ చిరుతల రామాయణం విజయవంతము చేకూర్చినందుకు చుట్టూ మారుమూరు ప్రాంతాల వాళ్ళు చిగురుమామిడి,
ఈ నాళ్ళపురం, లంబాడిపల్లి, గాయరెడ్డిపల్లి, ఓలాపూర్, ఈ ముల్కనూరు, రేణుకుంట, జమ్మికుంట ఈ కళా బృందాలు వచ్చి మాకు సహకరించినందుకు వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీడియా మిత్రులకు, పేపరు న్యూస్ వాళ్లకు మా కార్యక్రమాన్ని తెలిపినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై.
ఓ సరిచరోత్తములారా.
రామచంద్ర ప్రభు, నా పేరు సుగ్రీవుడు అందరు.
ఆహా, సుగ్రీవా.
మాది కిష్కిందాపురి పట్టణం.
సుగ్రీవా, కిష్కిందాపురి పట్టణము. ఏమి ఆపదలు ఎవరితో కలిగెను సవినయముగా నా కవి ఉందెలుపు. సుగ్రీవా.
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను సవినయముగా నా కవియుం తెలుపు. సవినయముగా నా కవియుం తెలుపు. నిర్వహించి నీకిచ్చితి నభయము, నిర్వహించి నీకిచ్చితి నభయము, సవినయముగా నేను ఆపదలు ఎవరితో కలిగెను సవినయముగా నా కవియుం తెలుపుమి. ఓహో సుగ్రీవా, నీకు ఆపదలు ఎవరితో కలిగను, ఎందుకు కలిగను నాకు విన్నవించుము కదా.
రామచంద్ర ప్రభు, గణవాలియు నా వనితను చేకొని వినయమిడిసి గృహమిక వెడలించెను. గణవాలియు నా వనితను చేకొని వినయమిడిసి గృహమిక వెడలించెను. ఘనదృష్టుడు నన్ను గక్కున దెబ్బలు మునుగొట్టగనే ముద ముద వస్తాడు. మునుగొట్టగనే ముద ముద వస్తాడు. ఘనవాలియు నా వనితను చేకొని వినయమిడిసి గృహమిక వెడలించెను. రామచంద్ర ప్రభు, మా అన్నయ్య అయిన వాలి నన్ను పురం నుంచి వెళ్ళగొట్ట కదా.
ఓహో సుగ్రీవా, సుగ్రీవా, ధరణి రాఘవుడైరముగవాలిని మరొక దృంచద మదిలో నమ్ముమి, మరొక దృంచద మదిలో నమ్ముమి.
రామచంద్ర ప్రభు,
నిర్వహించి నీకిచ్చితి నభయము రభసము తోడుతో రక్షించదమిము. ధరణి రాఘవుడైరముగవాలిని మరొక దృంచద మదిలో నమ్ముమి. హే సుగ్రీవా, నీకు ఇదే అభయం ఇచ్చుతున్నాను.
రామచంద్ర ప్రభు,
మీ అన్నయ్యకు వాలిని చంపి నీకు పట్టాభిషేకం చేసేదే కాక.
రాజా రామచంద్ర మహారాజ్కే వినవయ్య శ్రీరామ వినుమొక్కనాడు, వినవయ్య శ్రీరామ వినుమొక్కనాడు, గణరాక్షసులు వచ్చే గ్రక్కునాయపుడు.
ఆహా,
రామచంద్ర ప్రభు, గణరాక్షసులు వచ్చే గ్రక్కునాయపుడు సమరంబు మాతోడ చయనా చేసియు తప్పించి గృహముదొచ్చ తక్షణంబునన్. అప్పుడు మాయన్న అధిక కోపముతోని కూర్చుండబెట్టగా గృహము వినుడి. సచ్చిన రక్తంబు సక్షణంబున శ్వేతవర్ణంబుగా కనిపించ శీఘ్రముగాను. వాడు చచ్చిన రక్తంబు వరుసతోను రుధిర వర్ణంబు కనిపించెనయ్య నాకు, శ్వేత వర్ణంబు కనిపించే నాకును.
ఆహా సుగ్రీవ,
అప్పుడు గృహము కడ్డ మొక్క గుండు పెట్టి వేగమే కిష్కింధ పురము చేరి అంగదుని యువరాజు చేసిదిగా. రామచంద్ర ప్రభు, ఈ ప్రకారంగా జరిగి ఉన్నది కదా రామచంద్ర ప్రభు.
ఓహో సుగ్రీవ, సుగ్రీవ, నేను ఒక విషయం చెప్పుచుంటిని. మీ అన్నయ్యకు వాలి ఈ పర్వతముకు రాని కారణమేమిటి?
రామచంద్ర ప్రభు,
సుగ్రీవ.
దుందుమి అనే రాక్షసు, రామచంద్ర ప్రభు ఒకసారి దుందుమి అనే రాక్షసుడు మా అన్నతోని యుద్ధం చేయగా ఆ దుందుమిని వధించి వాని శరీరమును పారవేయగా మాతంగముని సన్నిధానం పడ్డది.
ఆహా ఆహా సుగ్రీవ, ఆహా
అందుచేత ఈ పర్వత సమీపము వచ్చిన తలబలికి సచ్చుగా కాని మునీశ్వరుడు శాపము పెట్టినాడు. అందువలన వాలి ఈ పర్వత సమీపము రాజాలడు కదా.
అయినను సుగ్రీవ, నేను ఒక విషయం చెప్పద వినుము.
రామచంద్ర ప్రభు చెప్పండి రాఘవ.
నా భార్యకు సీతాదేవిని ఆ దురాత్ముడైన రావణాసురుడు కొనిపోయాడు. కావున పక్షిరాజు విషయం తెలిసి ఈ వనమందు గుమ్మరిల్లుచున్నాను. నీకేమి?
ఒరే భ్రష్టుడా, దూరం పొమ్ము.
మహారాజా, నీ నామమేమో తెలుపు పొడుగున్నదయ్యా.
నా నామం వింటివా? నా నామం వింటివా?
నీ నామమేమో తెలుపు.
నా నామం సుగ్రీవుడు అందరు.
సుగ్రీవుడు.
మాది కిష్కిందాపురి పట్టణం.
కిష్కిందాపురి పట్టణం.
మా అన్న వాలి.
వాలి.
జై శ్రీ పవనసుత హనుమానికి.
భువనేశ్వరి మాత.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.